ఓ మహిళకు వింత అనుభవం ఎదురైంది. ఇలాంటి సందర్భాలు దాదాపు మనం సినిమాలోనే చూస్తుంటాం. ఆమెకు ముప్పై ఏళ్ళు, పన్నెండు పిల్లాడికి జన్మనిచ్చి తల్లయింది. అయితే పుట్టిన పిల్లాడు నల్లగా ఉన్నాడని తండ్రికి అనుమానం. పిల్లాడి తండ్రి ఎవరని ఆమె భర్త వెటర్నరీ టెస్ట్ చేయించుకోవాలని డిమాండ్ చేశాడు. చైనీస్ అంటే సాధారణంగా తెల్లగానో ఎర్రగానో ఉంటారు. కానీ పుట్టిన పిల్లాడు నల్లగా పుట్టాడని భర్త ఆ బిడ్డను ముట్టుకోవడం లేదు. దీంతో ఆ మహిళ తనకు వచ్చిన పరిస్థితిని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. మహిళ చేసిన పోస్టు వైభవ్లో సంచలనం సృష్టించింది. ఆ పోస్టు వైరల్ అయింది. చైనాలో ముప్పై ఏళ్ల మహిళ మగపిల్లాడికి జన్మనిచ్చింది. ఆమె భర్త హాస్పిటల్కి వెళ్ళి బాబును చూడగానే ఆశ్చర్యపోయాడు. పిల్లాడు నల్లగా పుట్టాడని భర్త ఆమెను అనుమానించాడు. బాబుకు ఉన్న కలర్ వారిద్దరిలో ఎవరికీ లేదని అనుమానం వ్యక్తం చేశాడు. పిల్లాడికి వెటర్నరీ టెస్ట్ చేయించాలని కోరాడు. ఆ మాట విన్న మహిళకు ఒక్కసారిగా గుండె పగిలినంత పనైంది. తల్లైన ఆనంద క్షణాల్లోనే ఆమె చాలా బాధపడిందని ఓ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసింది. ఆమె ఆఫ్రికాకు ఎన్నడూ వెళ్ళలేదని, నల్ల జాతీయులు ఎవరూ తెలియదని అందులో రాసుకొచ్చింది. భర్త మాత్రం బాబును అలా చూస్తూ ఎత్తుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. దీంతో తల్లి వెటర్నరీ అంటే తండ్రి నిర్ధారణ టెస్టుకు అంగీకరించింది. డిఎన్ఏ పరీక్ష చేయించగా ఆ పిల్లాడు అతనికే పుట్టాడని తేలింది. భర్తకు తనపై నమ్మకం లేదని, తనని చాలా బాధ పెట్టాడని ఆ మహిళ విడాకులు తీసుకుంది. భర్త తీరు వల్ల రిలేషన్షిప్లో ట్రస్ట్ అనేది లేకుండా పోయిందని ఆమె సోషల్ మీడియాలో పంచుకుంది. పిల్లాడిని పెంచుకుంటూ ఆ మహిళ జీవనం సాగిస్తోంది. అప్పుడే పుట్టిన పిల్లాడికి పల్చని స్కిన్, రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడం వల్ల నల్లగా పుట్టి ఉంటాడని డాక్టర్లు చెప్పారు. చాలామంది నవజాత శిశువులు నల్లగానే ఉంటారని, తర్వాత వారి తల్లిదండ్రుల రంగుకి వస్తారని పిల్లల వైద్య నిపుణులు చెప్పుకొచ్చారు.